Cibil score ఎలా లెక్కగడతారు అని తెలుసుకుంటే మీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. బ్యాంకింగ్ రంగం మొత్తం ఓ కూటమిగా ఏర్పడి వారి దగ్గర ఉన్న వినియోగదారుల పాన్ కార్డ్ ఆధారంతో ఒక డేటాబేస్ తయారు చేశారు. దీని ముఖ్య ఉద్దేశ్యం ఖాతాదారుల వివరాలు అన్ని బ్యాంకు శాఖలు ఇచ్చిపుచ్చుకోవటానికి. దీనికి ప్రామాణికం పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ. ఇప్పుడు సిబిల్ స్కోర్ ఎలా లెక్కగడతారో చూద్దాం. మీరు ఒక బ్యాంకు నుండి కొంత మొత్తం అప్పు తీసుకున్నారు. ఆ సదరు అప్పుని మర్యాదపూర్వకంగా ఈఎంఐకి మార్చి మీకు నెల నెల బ్యాంకు వారికి తిరిగి ఇచ్చే సదుపాయం కల్పిస్తారు. మీరు 12 నెలలకు గాను 12 సక్రమంగా కట్టేస్తే మీ సిబిల్ స్కోర్ ఆరోగ్య స్థితిలో ఉంటుంది. లేదు, మీరు నెల వాయిదా సరిగ్గా కట్టకుండా ఆలస్యం చేస్తే బ్యాంక్ మీ ఈఎంఐ జాతకాన్ని ఎప్పటికప్పుడు సిబిల్ డేటాబేస్లో భద్రంగా పొందుపరుస్తారు. అప్పుడు అన్ని బ్యాంకు శాఖలు మీ ఈఎంఐ జాతకాన్ని చూసి సదరు వ్యక్తి బ్యాంకు నుండి అప్పు తీసుకుంటే తిరిగి కట్టే రకం కాదు అని మీ స్కోరు వివరాలు బట్టి ఒక అంచనాకు వస్తాయి. అంటే సిబిల్ స్కోర్ పెరగటానికి ఒకటే ప్రామాణికం పద్ధతి ఏమిటి అంటే మీరు తీసుకున్న అప్పుని మర్యాదగా నెల వాయిదాల్లో సక్రమంగా కట్టడమే. ఇంకా తేలిక భాషలో చెప్పాలి అంటే పరీక్షకు బాగా చదివి పరీక్ష రాయకపోతే మీకు మార్కులు రానట్టే, అప్పు తీసుకుని నెల వాయిదా సరిగ్గా కట్టకపోతే మీకు సిబిల్ స్కోర్ రాదు.